శ్రీమాత్రే నమ. ఈ వీడియోలో మనం ఏప్రిల్ 1వ తారీఖు నుంచి 24 ఏప్రిల్ మధ్యకాలంలో శుక్రగ్రహం మీనరాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. అంటే శుక్రుడు తన ఉచ్చ రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. సో ఈ కారణం వల్ల ముఖ్యంగా స్త్రీ జాతకంలో అలాగే మగవారి జాతకంలో కూడా శుక్రుడు ఉన్నటువంటి స్థాయిని బట్టి, శుక్రుని యొక్క బలాన్ని బట్టి జాతకుడు జీవితంలో ఏ విధంగా సుఖాల్ని సౌకర్యాల్ని అనుభవించగలడు, అలాగే వైవాహిక జీవితంలో ఎంత సంతోషకరంగా ఆనందకరంగా ఉండగలడు,
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. I had this back pain. It's been 1.5 years. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is NeoCare Homeopathy.
అలాగే జాతకుడి యొక్క స్త్రీ సంతానం ఏ విధంగా అభివృద్ధి చెందగలరు అన్న విషయాన్ని శుక్రుడి యొక్క జాతకంలో స్థితిని బట్టే తెలుసుకోవడం జరుగుతుంటుంది. జాతకుడు ఒక ఖరీదైనటువంటి వస్త్రాలు ధరించాలన్నా, ఒక మంచి వాహనంలో ప్రయాణించాలన్నా, లేదు సమయానికి వివాహం జరగాలన్నా, అలాగే ఆరోగ్యకరమైన భార్య లభించాలన్నా ఇవన్నీ కూడా శుక్రుడు జాతకంలోని స్థితిని బట్టి రావడం జరుగుతుంటుంది. ముఖ్యంగా స్త్రీ జాతకంలో శుక్రుడిని బట్టే వాళ్ళ యొక్క టోటల్ లైఫ్ ఆధారపడి ఉంటుంది. అంటే బాల్యంలో వాళ్ళు పుట్టినప్పుడు వారి యొక్క జీవన విధానం ఏ విధంగా సాగుతుంది, వాళ్ళ విద్య ఏ విధంగా నడుస్తుంది, అలాగే వివాహం ఏ సమయంలో జరుగుతుంది, అలాగే ఎవరితో జరుగుతుంది, వివాహం తర్వాత జీవితం ఏ విధంగా మారబోతుంది అన్న విషయంతో పాటు జాతకురాలు ఎంత మంచి నడవడిక క్యారెక్టరు కలిగి ఉంటారు, అలాగే వివాహం తర్వాత ఆ స్త్రీ అత్తమామలతో వాళ్ళ యొక్క బంధువులతో అంటే భర్త యొక్క బంధువులతో ఏ విధంగా నడుచుకుంటారు, తర్వాత ఆర్థిక స్థితి వివాహం తర్వాత ఏ విధంగా మారుతుంది, ఇవన్నీ కూడా స్త్రీ జాతకంలో శుక్రుడు ప్రముఖ పాత్ర వహించడం జరుగుతుంటుంది. అదే ఒకవేళ ఈ జన్మజాతకంలో శుక్రుడు బలహీనపడి, శుక్రుడు ఏ విధంగా బలహీనపడుతుంటాడు, తన నీచరాశి అయినటువంటి కన్యారాశిలో ఉన్న, లేదా రవికి అంటే సూర్యభగవానుడికి దగ్గరగా అంటే 10 డిగ్రీల లోపు ప్రయాణించినప్పుడు అప్పుడు కూడా జాతకుడు శుక్రుడు కంబస్ట్ అవ్వడం వలన ఇబ్బంది పడుతుంటాడు. అలాగే శుక్రుడి నుంచి ఒక 43 డిగ్రీల 20 నిమిషాలు దూరం కన్నా ఎక్కువ ఉన్నప్పుడు కూడా శుక్రుడు తన బలహీనతని, తన బలాన్ని కోల్పోయి ఇవ్వవలసినటువంటి సుఖాన్ని ఇవ్వలేకపోతుంటాడు. సో ఏదైనా చాలా సెన్సిటివ్ గ్రహం ఇది మనకి శుక్రగ్రహం. సూర్యునికి దగ్గరగా ఉన్నా ఇబ్బంది పడతాడు, సూర్యునికి దూరం అయినా కూడా ఇబ్బంది పడడం జరుగుతుంటుంది. అలాగే కుజగ్రహంతో కలిసి ఉన్నప్పుడు అంటే ఏ లగ్నం ఏ రాశితో సంబంధం లేకుండా ఎవరి జన్మజాతకంలో శుక్రుడు కుజగ్రహంతో కలిసి ఉన్నాడో వాళ్ళకి ఒక విధమైన వ్యభిచార దోషం కలుగుతుంది. వాళ్ళు స్త్రీ యొక్క వ్యామోహం వలన కానీ, స్త్రీ బలహీనత వలన కానీ వాళ్ళ సంపదని కోల్పోవడం, వివాహ జీవితాన్ని నాశనం చేసుకోవడం జరుగుతుంటుంది. విచక్షణారహితంగా మరి వాళ్ళ యొక్క శృంగార జీవితాన్ని గడపడం వలన చివరికి ఆర్థిక పరంగా పతనం అవడం జరుగుతూ ఉంటుంది. సో శుక్రుడు జాతకంలో శుక్రుడు బలవంతుడు అవ్వాలంటే జాతకుడు తన నడవడిక చాలా ఇంపార్టెంట్గా ఉండవలసి ఉంటుంది. శుక్రుడు అంటే కొన్ని సందర్భాల్లో చాలా ప్రాంతాల్లో ఈ శుక్రవారం నాడు ధనాన్ని కూడా ఖర్చు పెట్టడానికి ఇష్టపడరు. అంటే ఆ కారణం వల్ల ఏంటి, ఎంత సెన్సిటివ్ మనం ఆలోచించవచ్చు. జాతకుడు స్త్రీలను అవమానపరిచిన, స్త్రీలను ఇబ్బంది పెట్టిన, ముఖ్యంగా తోడబుట్టిన వాళ్ళని కానీ, తల్లిగారిని కానీ, వదిన గారిని కానీ, అంటే మొత్తం మీద ఏ స్త్రీనైనా జాతకుడు వేధించినా, ఇబ్బంది పెట్టినా, వాళ్ళకి దుఃఖం కలిగే విధంగా ప్రవర్తించినా ఖచ్చితంగా జాతకంలో శుక్రుడు బలహీనపడి జాతకుడికి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు రావడం జరుగుతూ ఉంటుంది. అదే మరి శుక్రుడు పాపగ్రహాలైనటువంటి రాహుతో కలిసి ఉన్నప్పుడు మరి జాతకుడికి మరి సరైనటువంటి ఆరోగ్యం లేనటువంటి భార్య రావడం, ఆ కారణం వలన జాతకుడు వ్యసనపరుడై తన ధనాన్ని ఇతరుల స్త్రీల కొరకు వ్యామోహం కొరకు ఖర్చు పెట్టి నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. కుజుడితో కలిస్తే ఈ విధంగా, రాహుతో కలిస్తే ఆ విధంగా, అలాగే కేతువుతో కలియడం వల్ల కూడా మరి ఈ విధంగా స్త్రీలను ఇబ్బంది పెట్టడం వల్ల కానీ, వాళ్ళని అవమానించడం వల్ల కానీ, వాళ్ళని సరైనటువంటి పోషణ ఇవ్వకపోవడం వల్ల కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంది. మొత్తం మీద ఏంటంటే ఏదైనా ఒక జాతకంలో ఖచ్చితంగా జాతకుడు స్త్రీలను ఏ విధంగా ఇబ్బంది పెట్టినా, అలాగే దేవతల్ని అంటే గ్రామ దేవత, కులదైవం, అలాగే ఆ దేవతల్ని ఇబ్బంది పెట్టినా, వాళ్ళకి చేయవలసినటువంటి సంస్కారాలు సకాలంలో చేయకపోయినా కూడా జాతకంలో శుక్రుడు బలహీనపడడం జరుగుతుంటుంది. అలాగే సాధారణంగా మరి ఈ దసరా కొన్ని పండగలు వచ్చినప్పుడు ఆషాఢ మాసంలో ఆనవాయిగా ఆ గ్రామ దేవతలకి చాలా కుటుంబాల్లో సారి పెట్టడం, ఒడి బియ్యం పోయడం, చీరలు పెట్టడం జరుగుతుంటుంది. అవి ఏ కారణం వల్ల మానేసినా కూడా జాతకుడు ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంటుంది. అంటే సూక్ష్మంగా చెప్పాలంటే జీవితంలో జాతకుడు సుఖపడాలన్నా, ఒక మంచి బట్ట కట్టాలన్నా, మంచి భోజనం చేయాలన్నా, మంచి సంతానం కలగాలన్నా, మంచి భార్య రావాలన్నా ఖచ్చితంగా శుక్రుడు బలం ఉండాలి. శుక్రుడు బలం లేకపోయినా శుక్రుడు బలం కోసం జాతకుడు ఈ ఇందాక చెప్పినటువంటి కార్యక్రమాలు నియమంగా తూచా తప్పగా పాటించడం వల్ల తను ఉన్న ఇబ్బందుల నుంచి ఖచ్చితంగా బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి శుక్రుని యొక్క అనుగ్రహం కోసం ఎక్కువగా లక్ష్మీ అమ్మవారి ఆరాధన, లేదంటే ఏ స్త్రీ దేవత ఆరాధన కూడా చేసుకోవచ్చు. కానీ లక్ష్మీ అనేది మెయిన్గా ఆరాధన చేసుకోవడం వల్ల, అలాగే వాళ్ళ యొక్క కులదైవాన్ని పూజించడం, అలాగే కొంతమంది వారసత్వంగా వాళ్ళ కుటుంబంలో ఎవరన్నా ఏదో కారణం వల్ల వివాహం జరగకుండా కన్యగా ఉండగా మరణించిన అటువంటి వారికి కూడా తగు విధమైనటువంటి కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు చేయడం, వాళ్ళని దేవతల్లో కలపడం లాంటివి ఉంటాయి. అలాగే పితృదేవతల్లో కూడా ఆరాధించడం వల్ల శుక్రుడు బలవంతుడై జాతకుడికి మంచి స్థితి, మంచి ఆరోగ్యం, మంచి భార్య ఇచ్చే అవకాశం ఉంటుంది. స్వస్తి. వృశ్చిక రాశి వారికి శుక్రుడు సప్తమ వ్యయాధిపతి. అంటే జాతకుడికి వివాహం జరగాలన్నా, వివాహం తర్వాత ఆనందకరమైన జీవితం అనుభవించాలన్నా ఖచ్చితంగా శుక్రుడు వారి యొక్క జన్మజాతకంలో బలంగా ఉండాలి. అయితే శుక్రుడు గోచారరీత్యా మంచి శుభస్థానంలోకి వచ్చినప్పుడు జాతకంలో ఉన్నటువంటి శుక్రుడు కూడా బలవంతుడై మరి ఈ వృశ్చిక రాశి వారికి వివాహానికి సంబంధించిన విషయాలు, విదేశ వ్యవహారాలకి సంబంధించిన విషయాలు, సుఖానికి సంబంధించిన విషయాలు, అంటే అది నిద్ర సుఖం, గృహయోగం, వాహన యోగం, ఇవన్నీ కూడా మరి శుక్రుడి యొక్క అనుగ్రహంతోనే జాతకుడికి రావాల్సి ఉంటుంది. అంటే జన్మజాతకంలో 12వ భావం అన్నది ఖచ్చితంగా ఇంపార్టెంట్ అయినది. అంటే ఏదైనా అది నష్టానికి సంబంధించింది అంటారు. దుస్థానంలో 6, 8, 12 మంచి స్థానాలు కావంటారు. 12వ స్థానం అన్నది నష్టం, లేదంటే మన నుంచి బయటికి వెళ్ళిపోయి చెప్తూ ఉంటాం. మరి ఏదన్నా ఒక సౌఖ్యం అనుభవించాలంటే కొంత ధనాన్ని ఖర్చు పెట్టాలి, ఒక వాహనం కొనాలంటే కొంత డబ్బు ఖర్చు పెట్టాలి, ఒక గృహం కొనాలంటే కొంత ఖర్చు పెట్టాలి, ఖరీదైన హోటల్లో మంచి భోజనం చేయాలన్నా ధనం ఖర్చు పెట్టాలి. అందుకని వ్యయస్థానం బాగుంటేనే జాతకుడు జీవితాన్ని సౌకర్యవంతంగా అనుభవిస్తూ ఉంటాడు. అంటే ఒక విధంగా వ్యయస్థానం కొంతమందికి బాగున్నప్పుడు కూడా, అంటే ఏదన్నా అక్కడ మంచి శుభగ్రహాలు ఉన్నాయనుకోండి, వాడు ధనాన్ని ఖర్చు పెట్టకుండా తర్వాత తరానికి అలా దాచుకుంటూ ఈ అలాగా చూస్తూ ఉంటాడు. అంటే ఈ జన్మలో వాడు పెద్దగా అనుభవించలేడు. అదే 12వ స్థానంలో ఉన్నటువంటి గ్రహాలు ఈ శుక్రుడు, కుజుడు, రాహు ఇలాంటి గ్రహాలు ఉన్నప్పుడు జాతకుడు కంఫర్టబుల్ లైఫ్, అంటే కొంత మనీ వేస్ట్ చేసినా, కొంత వ్యసనాలకి ఇబ్బంది పెట్టినా, కొంత నష్టపోయినా ఈ జన్మలో అనుభవించడానికి వ్యయస్థానం ఉపయోగపడుతుంటుంది. అటువంటి శుక్రుడు వ్యయాధిపతిగా ప్రస్తుతం 5వ స్థానంలో ఉన్నాడు. అక్కడ రాహుతో కలిసి ఉన్నాడు. ఇది రెండు యాంగిల్స్ చెప్తూ ఉండదు మనకి. సప్తమాధిపతి 5లో ఉన్నప్పుడు ఆత్మీయులు, ఇష్టమైన వారు, ప్రేమించిన వారు ఏదో కారణం వల్ల దూరం అయ్యే అవకాశం ఉన్నది. అంటే మీ సంతానం ఉన్నారనుకుంటా, వాళ్ళకి ఏదైనా ఉద్యోగం పెళ్ళి అవ్వటం వల్ల వాళ్ళు వేరే ప్రాంతంకి వెళ్తారు. లేదు మీరు ఎవరన్నా ఒక అమ్మాయిని ఇష్టపడ్డారనుకుందాం, ఆ అమ్మాయికి వేరే వాడితో పెళ్ళి అయిపోవడం వల్ల ఆ విధంగా దూరం అవ్వచ్చు. లేదా ఒక స్నేహితుడు ఉన్నాడు, వాడికి ఏదన్నా దూరంలో ఉద్యోగం రావడం వెళ్ళిపోవచ్చు. అంటే ఆత్మీయులు దూరం అయ్యే అవకాశం ఉన్నది. అలాగే మళ్ళీ సప్తమాధిపతిగా ఉన్నటువంటి వాడు పంచమంలోకి ఉన్నాడు. అంటే ప్రేమించుకొని వివాహం చేసుకునే అవకాశం కూడా ఉన్నది కొంతవరకు. కానీ అక్కడ రవి అనే సెపరేటివ్ ప్లానెట్తో శుక్రుడు కలిసి ఉండడం వల్ల, రాహు అనే గ్రహం కూడా 5వ స్థానంలో ఉండడం వల్ల ఇది ఒక విధంగా రహస్య వివాహం లాంటివి జరిగే అవకాశం ఉంది. అంటే పెద్దలకి అంగీకారం లేకుండా, ఇంట్లో తెలియకుండా రహస్యంగా గాంధర్వ వివాహం లాంటిది ఏ రిజిస్టర్ ఆఫీస్లోనో ఏ గుళ్ళోనో మరి పెళ్లి చేసుకునే సూచనలు కొంతవరకు రాహువు శుక్రుడు ప్రభావం వల్ల ఇష్టమైన వారిని వివాహం చేసుకునే అవకాశం అయితే ఉన్నది. అయితే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి చూసినప్పుడు ఒక భావంలో రెండు మిత్రగ్రహాలు ఉన్నప్పుడు ఆ సమయంలో చేసే కార్యక్రమం సక్సెస్ అవుతుంది. అదే రెండు శత్రుగ్రహాలు ఉన్నప్పుడు ఆ కార్యక్రమం తర్వాత తర్వాత ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అంటే ఈ సమయంలో ఎవరైనా ప్రేమించిన వారిని రహస్యంగా వివాహం చేసుకుంటే అది కంటిన్యూ అయ్యే అవకాశం లేదు. దానికి కారణం ఏంటంటే శుక్రుడు రవి రెండు శత్రుగ్రహాలు 5వ స్థానంలో ఉంటే అక్కడ రాహు ఉన్నాడు. ఈ రెండు కారణాల వల్ల ఏంటంటే కంపల్సరీగా అది పెద్దల అంగీకారంతో ఈ విధమైన అంగీకారం లేకుండా జరిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఒకసారి రెండు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి తప్ప ఏమాత్రం తొందరపడినా అంటే టెంపరీగా ఆనందంగా ఉంటుంది తప్ప తర్వాత తర్వాత ఇబ్బంది కలిగే అవకాశం ఉన్నది. సో ఇది ముఖ్యంగా ఈ కాంబినేషను సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, టీవీ మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి మంచి నేమ్ అండ్ ఫేమ్ అది వస్తుంది. వృత్తిపరంగా మంచి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి తగు విధమైన మార్గం కనబడుతూ ఉంటుంది ఈ సమయంలో. ఎందుకంటే మరి రవి కూడా 5వ స్థానంలో ఉండడం, శుక్రుడు కూడా కలిసి ఉండడం, రాహు కలిసి ఉండడం, ఇవన్నీ కూడా మీకు మీ గట్టి ప్రయత్నం వల్ల, అంటే మార్గం అంటే ఏదన్నా మరి నోటిఫికేషన్ రావడం, దానికి సంబంధించింది మీరు ప్రిపేర్ అవుతే 100% అతి త్వరలో మీకు అంటే ప్రోగ్రెస్ ఈ గ్రహం శుభంగా వెళ్తుందనుకోండి, ఆటోమేటిక్గా మీకు ఆ పని జరుగుద్ది అని చెప్పడానికి కారణం ఉంటుంది. ఇప్పుడు ఏముంది, శుక్రుడు ప్రోగ్రెస్ అవుతూ గురువుని కలుస్తాడు. అలాగే రవి దశమాధిపతిగా ప్రోగ్రెస్ అవుతూ గురువుని కలుస్తాడు. ఈ కారణం వల్ల మరి ఈ రాశి వారు ఎవరన్నా ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తుంటే వాళ్ళకి 100% సక్సెస్ అయ్యే అవకాశాలు చాలా బలంగా రావడం జరుగుతున్నాయి. ఇక మరి ఎలక్షన్లో పోటీ చేస్తున్న వారికి కూడా ఖచ్చితంగా కొంతవరకు విజయ అవకాశాలు కూడా చాలా వరకు అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ రాశివారు మరి శుక్రుడు రాహు కలిసి ఉండడం వల్ల ఈ సమయంలో వారు కోరికలు నెరవేరడానికి ఏదైనా ఒక అమ్మవారి ఆలయంలో, ముఖ్యంగా కొండపై ఉన్నటువంటి మరి కనకదుర్గ అమ్మవారు లాంటివి కానీ, శ్రీశైలం అమ్మవారు కానీ, ఏదన్నా మరి దూరంగా ఉన్నటువంటి అమ్మవారి ఆలయాన్ని అంటే శక్తి స్వరూపాన్ని దర్శించుకొని తగు విధంగా మీ మొక్కులు చెల్లించుకోవడం వల్ల మనసులో ఉన్నటువంటి కోరిక, అంటే అది వివాహానికి సంబంధించింది కానీ ఉద్యోగానికి సంబంధించింది కానీ కంపల్సరిగా మరి అమ్మవారి అనుగ్రహంతో, అంటే శుక్రుడు ఎంత బలంగా ఉంటాడో, శుక్రుడు బలంగా ఉన్న సమయంలో స్త్రీ దేవతలకి బలం పెరుగుతూ ఉంటుంది. సో ఆ కారణం వల్ల మీరు ఒక శక్తి స్వరూపాన్ని ఈ సమయంలో ఆరాధించడం వల్ల మీ మనసులో కోరిక నెరవేరే అవకాశం ఉంది. స్వస్తి.